Welcome to Mee Inti Vanta by Lakshmi. Mee Inti Vantalo ఈరోజు వంకాయ వేపుడిని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా పావు కేజీ వంకాయలు తీసుకొని బాగా కడిగేసుకున్నాను. ఇలా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టేసుకొని అందులో ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు అన్నీ కూడా ఇలా డబ్బాలో కలిపి వేసుకొని ఉంటాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఇంకా పచ్చిశనగపప్పు, వీటిని ఒక టీ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, దాన్ని కూడా వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు చూస్తారు కదా, ఇలా అవ్వాలి. ఇప్పుడు ఇందులో వంకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళలో వేసి పెట్టుకున్నాను. ఆ వంకాయ ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాను. మనము ఈ విధంగా పోపు వేసుకునేటప్పుడే వంకాయలను కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను, కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇక్కడ ఉప్పు పసుపు అనేది మన ఇష్టము. పసుపు ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. అలాగే సాల్ట్ అనేది మనకు రుచికి సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా వేయించుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇందులో ఒక చుక్క కూడా నీళ్ళు వేయాల్సిన పని లేదు. ఈలోపు ఇందులో కావాల్సిన పొడి అనేది తయారు చేసుకుందాము. ఒక మిక్సీ జార్లో ఒక కప్పు పుట్నాల పప్పు, పది ఎండుమిరపకాయలు, అలాగే పావు కప్పు ఎండు కొబ్బరి కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే ఐదు నుంచి ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టుతో కూడా వేసుకొని పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పుట్నాల పప్పు పౌడర్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ పౌడర్ మొత్తాన్ని కూడా ఇప్పుడే వేసుకోవట్లేదు. ఈ పౌడర్ మనము రెండు టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే ఈ వేపుల్లో సరిపోతుంది. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఈ పౌడర్ని స్టోర్ చేసుకోవచ్చు. అలాగే అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పౌడర్ వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో వంకాయలు మగ్గాయా లేదా అనేసి ఇలా మూత తీసి చెక్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఇందులో ఒక చుక్క కూడా నీళ్లు వేసుకోవాల్సిన పని లేదు. చూసారు కదా, ఇలా బాగా మగ్గినట్టు ఉంది కదా. ఇలా ప్రెస్ చేసామంటే మనకు ఉడికిందా లేదా అనేసి తెలిసిపోతుంది. ఇప్పుడైతే వంకాయ బాగా మగ్గిపోయింది. ఇందులో ఇంట్లో తయారు చేసుకున్న బిర్యానీ మసాలా, గరం మసాలాని వేరువేరు కాదు అనేసి ఒక వీడియో పెట్టాను కదా, ఆ పౌడర్ని పావు టీ స్పూన్ వరకు వేసుకున్నాను. దాని యొక్క లింకును డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా టేస్టీగా అనిపిస్తుంది, మంచి ఫ్లేవర్లో ఉంటుంది. ఇప్పుడు పుట్నాల పప్పు పౌడర్ని రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుని కలుపుకోవాలి. మీకు ఇంకా కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు.
ఈ పౌడర్ని ఒక డబ్బాలో వేసేసుకొని స్టోర్ చేసుకున్నామంటే ఏ వేపుళ్ళు చేసుకుంటున్నా సరే, లేకుంటే ఏ కర్రీస్ లేనప్పుడు మనము అన్నం లేకుండా వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చివరగా కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా వంకాయ వేపుడిని ప్రిపేర్ చేసుకున్నాము. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.